పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి మొత్తానికి షాక్ తగిలింది. పాలకుర్తి నియోజకవర్గం పెద్దవంగర మండలంలో టిక్యా తండా గ్రామ సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆ, జాటోత్ దివ్యభారతి వైఫ్ ఆఫ్ రాజు నాయక్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈమెతో పాటు ఆరుగురు బీఆర్ఎస్ వార్డు మెంబర్ కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరికి ఆ, ప్రస్తుతం టిక్యా తండా మాజీ సర్పంచ్ శ్రీను నాయక్ ఆధ్వర్యం లోపల మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారి సమక్షంలో ఈ యొక్క కొత్తగా ఎన్నికైనటువంటి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ అదేవిధంగా వార్డు సభ్యులకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల పెద్దవంగర మండలము, తొర్రూరు మండలానికి చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.